నేను రాయితే మామిడి కూడా రానిలేదు రానివ్వలేదంటే ప్రాబ్లంలా ఫీల్ అవద్దు బంపర్ ఆఫర్ లా ఫీల్ అవ్వాలి ఈరోజు రాత్రి నీకు వేరే స్వార్థ ఎవరై ఫ్యామిలీ బీరకా ఇంత ఉంది ఏముందిరా వెనుకో అబ్బా దీని అమ్మ పట్టపాటిలో కళ్ళు కప్పింది ఎటు పోయిందిరా ఇట్లా మిస్ అయ్యింది అంటారా ఇంకా దొరికి మిస్ అయిందిరా అరే నువ్వు ఇటులా సరే కాయ కాదు బీరకాయ బావా అది చేప ఉంది మని దని బీర్ బాటలు ఎత్తి కాలి బాటిల పడిస్తా దాపోదా నేను డీల్ చేస్తా జోడ రా ఎన్ కోడబెకో డైరెక్ట్ పాయింటుకి వస్తున్నా వీడు మందు నేను సోడా నువ్వు ఆవకై బద్ద మిక్స్ అయిపోదా పోదా ఏ ఓక్సరే తాగండి మిట్ట మధ్యాహ్నం పట్ట పగలు ఒక పర ఆడస్తే తరుగుకు రావడానికి మీకు సిగ్గులేదు అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తే మమ్మల్ని వదిలేస్తే నిన్ను తగులుకున్నది దాని సిగ్గుందా లేదు ఏంట్రా కౌంటర్ లేస్తున్నావా కోటర్ కూడా వేసాం చిచ్చి మందు తాగు అమ్మని రేట్ చేయడానికి వచ్చారా తాగుబోతు ఎదవలారా హలో సారు అరవై ఎనిమిది రూపాయలు కోటర్ కొనుక్కొని ఇద్దరం సెరిసా మీద చెప్పురా అది రెండు స్ట్రాంగ్ బిల్లు చెప్తారండి

నగలు గురించి జడుతుంటే కొండ గురించి జడుతాడు ఆ నగల కొండలని పెట్టే మద్రు చ వీడు వల్ల ప్రాణంతా నాశనం అమ్మయ్యా నగలంతా చేశాం రా ఇక్కడ సేఫేనంటావా ఆయనెవ్వరు సత్యాహరిచంద్రుడు ఆయన నమ్మకపోతే ఇంకెవరిని నమ్మలేము ప్రస్తుతానికి ఇదే మన సేఫ్టీ లాకర్ ఈ కేసు కొంచెం వేడి తగ్గేంత వరకు ఈ నగలిక్కడి ఉండమే కరెక్ట్ ఒక ఆరు నెలల వరకు నీ దారి నీది నా దారి నాది ఈ ఆరు నెలలు పోలీసులు కడపడుకుంటారు గలేషాలకి నిర్ణయించు మీ సరే చెప్తున్నాడు ఈ వ్యాసరేస్తుంటే దానికోసో ఇంకెవరు కొట్టిస్తుంటారు నీ పార్ట్నర్ కొట్టుంటాడు ఉందాడు ఫోన్ కొట్టు థీ ఫోన్ కొట్టు

అలాగే బ్రదర్ ఆడవాలి గత పట్టింది ఆడు తలకాలు చెప్తాను సరే పద పదండి అంటప్పుడు వికెట్ పడితే బాగున్నాను ఒరే ఈ ఓవర్లో రెండు వికెట్లు పడతాయి నా దాకా వేసుకో వేలేసుకో ఇంకా రెండు బాల్స్ ఉన్నారా రెండు వికెట్ ఎలా పడతాయి సెలవు పెట్టు మరీ చేంజ్ చేసి చెప్పు తెంపుకొని దీనికోసం దీని అమ్మ టేస్ట్ చూడు తాతయ్య ఎవర్లాతారు ఇంకా అర్థం కాలేదండి మనకు వంపలయ్య ఎల్ఈడీ లైట్ వెళ్ళించడానికి వచ్చిన మీ చిన్న కోళ్ళు చెప్పు తెగిపోతున్నా రే అదేనా తాతయ్య తన అనాథ పైగా మోగతి నలుగురికి చెప్పుకోలేదు కదని ఐదుగురు కలిసి తను రేపు చేయబోతుంటే అర్థమైందండి టైం కి మీరు వెళ్ళి సింగిల్ గా సోలోఫైట్ చేసి అమ్మాయి కొత్త జీవితాన్ని ఇద్దామని తీసుకొచ్చి ఉంటారు అంతే కదా ఆపరా పెద్దలో మేము ఉంటుండే ఆడలా చూసుకుంటాడు ఆవిడికి ఏం చేయాలన్నా మేమే చేయాలి తమ్ముడు ఆవిడ గురించి నువ్వు మర్చిపో ఇక నుంచి ఆవిడని ఆ టీనా చూసుకుంటాం రండి ఆ కేసీ పప్పేసి నేసి పెడతాం ఏముంట అదే మొక్కలే తనకు ముద్ద ఆడుకుందాం నేను చెప్పింది చికెన్ ముక్క గురించి పాక ముక్క గురించి కాదు వండి చావండి పెళ్లి కాని మొగాళ్ళు ఇంట్లో వాడపిల్లని తీసుకొచ్చి పెట్టడం పర్లేదంటావా అమ్మాయిని పెడితే తప్పు కానీ ఆవిని పెడితే తప్పలేదు తాతయ్య పైగా మోగది సర్లే దా అమ్మా రేపటిలోపు నువ్వు వడ్డీ కట్టకపోతే ఎల్లుండి గేదెన్ తీసుకొచ్చి మా ఇంటి కట్టేసుకుంటానరా అంతేం మరి ఎంట్రా ఇటు వచ్చావు ముప్పై ఏళ్ళు అప్పుకోసం అదే సంగతి చెప్పు మరి ఏం తాకటి పెట్టడానికి వచ్చావు అనసూయండి అంటారు సూయ ఆట పిల్లలని తాకటి పెట్టుకుని డబ్బులు ఇస్తారని ఏమతో చెప్పాడు రామ్మా అరే పావులు తాకట్టు పెట్టుకుని ఎవడైనా డబ్బులు ఇస్తారా డబ్బులు ఏంటండి బాబు డాలర్ ఇస్తారు ఎందుకు కాటే పిచ్చుకోవడానికి దీనికి మీకు తెలియదు అనుకుంటా దీని విషయం మెడిసిన్ చేస్తారు ఆమె యాభై ఈ విషయానికి అయితే విషయం ఉందా డౌట్ అయితే కాదు ఎంక్వైరీ చేసుకోండి అరే నాకు వచ్చిన డౌట్ అసలు నీ పావులో విషయం ఉందని గ్యారెంటీ ఏంటిరా ఆ చీటోడు చెప్తాను కాటేం చేస్తాను కాటు నేను కాదురా రోడ్డు వేరే ఉన్నాడు

అవునురా నాకు పరీక్ష కదా ఎందుకు భయపడతావ్ బయట చెప్పడిపోతుంది ఈరుడు పిచ్చో చెప్పండి ఒరే సత్యబాబు నీ పావులో విషయం ఉందని నమ్మాను వాటికి విలుపుడు ఇచ్చేసాయి అయ్యండి అయ్యోది అయ్యా అయ్యా అవునండి ఒరే ఆ కటింగ్ ఈ కట్టింగ్ బాగా వాడికొచ్చేది వందేరా వందతో పలే ఉందా అయ్యా పేడాలి పోతుంటే పేర్లు ఆడతాను బాబు మీరే అయ్యో బాబో ఎనక పోతే చదువు బాబో అప్పుడు నేను ఇద్దరు అక్కడ రానికో బాం కట్ట దగ్గర పడిగరలేదు నా చేత డబుల్ నకడత అవుతున్నండి ఒరే ఆ డబుల్ చేసుకుని విరువిరు ఎప్పుడు వత దీని కంగరబడతంటయ్యా రోజమగ ఇరగట్లర్త ఓటుం చల్ అట్లా కపతని రెండు సరు సత్య హాయ్ ఇదిగా ముప్పై వేలు ఈ రోజు నుంచి నీ పవన్ మేము తాకట్టు పెట్టుకుంటున్నాం నెలకి ఇరవై రూపాయలు ఉంటాయి పావాడికి ఇచ్చాయి జాతకం చూసుకోవాలి రోజు రెండు గుడ్లు నేను నెల పెట్టే పెట్టా వాడు మనకి డబ్బులు తిరిగి ఇచ్చేవరికి ఈ పావును కన్న బిడ్డలా చూసుకోవాలా వడ్డీ డబ్బుల కోసం విషయాన్ని ఇంట్లో పెట్టుకుంటావా మళ్ళీ ఎప్పుడు కలుద్దాం నేను కాల్ చేస్తాగా ఏంటి కష్టం గారా మా చూసారుగా ఉన్నారా అవును మన సోర్ణంగా పెళ్లి చూపలే పెళ్లి చూపలే